నిన్ను నీవిట్లు తలిచేరమదిని. ఏమన్నారంటే, అయ్యా ఈ పిల్లలు కమ్ కమ్మాకులతోటి బొమ్మరిల్లు కట్టుకుంటురు, వాళ్ళు భర్త భార్య లెక్క పెళ్ళిళ్ళు చేస్తుర్రు, పల్లకిలు మోస్తుర్రు, సప్పదిళ్ళు తెచ్చి అన్నీ చేస్తుర్రు, మేము కూడా చేసినాం, అందరం చేసినాం. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ చేసిన వాళ్ళే, చేయలేదనట్లే. అది నిజమని ఉన్నారా? మరి అమ్మా నాన్న మనకు పెళ్లి చేసిరుగా నిజమైన సంసారం అని కదా, నిజమైన సంసారం అని వాళ్ళు పెళ్లి చేసిరు, వాళ్ళు ఆడుకునే ఆట నిజం కాబట్టి మాట్లాడారు. అంటే ఎందుకు ఇది బాధ్యత తీరాలని తల్లిదండ్రులు పెళ్లి చేసి ఒక అయ్య చేతిలో పెట్టి ఆమె బాధ్యత అయిపోయింది. ఇంకో కొడుకు పెళ్ళి ఉంది, బిడ్డ పెళ్ళి ఉంది, అంతా వాళ్ళు వెళ్ళిపోతే హాయిగా భర్త వాళ్ళు ఎట్లా మొదటి వచ్చిర్రో కోసం కూడా అట్లనే బతారు అన్నట్టుగా వాళ్ళ బాధ్యత తీర్చుకురు. కానీ అది చిన్న చిన్నది, ఇది పెద్దది పిల్ల, అది చిన్న చిన్నపిల్లల ఆట అయితే ఇది పెద్ద ఆట. మరి ఈ రెండు తెలుసుకోవటానికి గురుమూర్తి ఏం చేసాడు? సిద్ధ చిల్లాగ గురుమంత్ర సిద్ధులైనటువంటి వారు కలిశానా, నిన్ను నీవిట్లు కలిసేవా? ఒక్కసారి చూసుకో, అది ఎంత అబద్ధమో ఇది కూడా అంతే అబద్ధం. అట్లా ఆ విధంగా కల్లా సంసారము కలిమానమును అంత, ఈ సంసారం కూడా అలాంటిదేరా, పిల్లలు ఆడుకునే ఆటేరా, ఈ సీసం గోళీలు ఆటేరా, ఇప్పటికిప్పుడే వచ్చి అది పోతుందిరా, ఇది కూడా కొన్ని మాసాలలో పోతుంది, దానికేమో టైం ఉండదు, దీనికేమో టైం ఉంటుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు బతికినామంటే ఏం చెప్పిర్రు, వందేళ్ళు, నూట పదేళ్ళు, నూట ఐదేళ్ళు, నిన్న తొంభై ఏళ్ళు ఇట్లా బతికిరు. ఇప్పుడు ఏమవుతుంది, ముప్పై ఏళ్ళే, నలభై ఏళ్ళే, యాభై ఏళ్ళు ఎప్పుడు పోయేది తెలియదు. ఊరను అడవినో ఉదక మధ్యమునను ముసలి యందు లేక ముదిమి యందు బాల్యమందు మంచి ప్రాయమందు ఎక్కడో ఎప్పుడో ఇడుచుట కెరకలేదు. ఆనాడు నుంచి చెప్పిర్రు. ఆనాడు నుంచి చెప్తే ఈ మహానుభావులు అందరూ కూడా దాన్ని తెలుసుకురు, తరించిరు. మన గురువులు, మన తాతలు, తండ్రులు. మాతా పితృవులేరీని పీఠకునంతే మైరి, పిత్రమాతృవులు ఏరీని పీఠకునంతే మైరి, ఉత్తదే కదవారుంటేనే చూడుడి. అంతే కదా, ఉత్తదే కదవారుంటేను చూడుడి, ఆకలి వలె మన ముత్తదే తెలియుడి, నమ్మవలదు జగమన్నా ఇది నమ్మితే బహుకీడన్నా, నమ్మవలదు మనమెన్న వలదు జగ ఉన్నదనుటనే నన్న వాక్యమిది, నమ్మవలదు జగమన్నా ఇది నమ్మితే బహుకీడన్నా. ఇలాంటి తత్వాలు తెలిసిన వాళ్ళు, ఇలాంటి తత్వం గురించి తెలిసిన వాళ్ళు మహానుభావులు అప్పుడు ఉన్నారా, ఇప్పుడు ఉంటారా? ఇంకా ఉండరు, ఇక ఉండరురా. ఉండేది ఒక్కటే. ఆ ఒక్కదాన్ని ఎరిగి ఎరకను మాను. మాన్నాక నువ్వు ఇలాంటి ఇలాంటివన్నీ తెలుసుకున్న తర్వాత నీవే లేవు. పరిపూర్ణం ఎట్లుంటది? పరిపూర్ణం నీకు దొరుకుతుందా? చేతుల దీన్ని జయించిన వాళ్ళు దాన్ని పరిపూర్ణమే అంటారు. పరిపూర్ణులే. అది చేతిలో పట్టుకుంటే కాలేదు, ఇది కాదు అది కాదు.